అక్కినేని వారింట పెళ్లి సందడి నెలకొంది. నాగచైతన్య శోభితాలు గత రెండేళ్లుగా ప్రేమలో ఉన్నట్లు తెలుస్తుంది. ముంబైలో జరిగిన ఓ ఈవెంట్లో శోభితాను తొలిసారి కలుసుకున్నానని, ఆ మాటల్లోనే తన మంచి మనసు తనను కట్టిపడేసిందని అన్నారు. మా ఇద్దరికీ ఎన్నో ఉమ్మడి పోలికలు ఉన్నాయని, ఒకరికొకరం బాగా అర్థం చేసుకున్నామని నాగచైతన్య తెలిపారు. Sobhitha కుటుంబానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. అందుకే ఆమెతో కలిసి జీవితం పంచుకోవడానికి ఆతృతగా ఎదురు చూస్తున్నా అని నాగచైతన్య తెలిపారు. ఇక Sobhitha నాగచైతన్యపై తన అభిప్రాయాన్ని చెబుతూ తను చాలా కూల్గా, కాముగా ఉంటాడని, ఆడంబరాలని ప్రదర్శించడని, అందరితో హుందాగా వ్యవహరిస్తుంటాడని, ఎంతో గౌరవం ఇస్తాడని, ఆ లక్షణాలే తనకు బాగా నచ్చాయని Sobhitha వెల్లడించారు. ఇక నాగచైతన్య శోభితాల వివాహం బుధవారం డిసెంబర్ నాలుగు రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకు జరగబోతుంది. ఇప్పటికే వీరి పెళ్లికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయినట్లు తెలుస్తుంది. అక్కినేని కుటుంబం ప్రత్యేకంగా భావించే Hyderabad లోని అన్నపూర్ణ స్టూడియోలో ఈ పెళ్లి వేడుక నిర్వహించనున్నారు. చైతు శోభితాల పెళ్లికి సెలబ్రిటీలు ఎవరెవరు హాజరవుతారనే ఆసక్తి ఉంది. అయితే దీనికి సంబంధించిన అధికారిక సమాచారం లేదు. కానీ అందిన సమాచారం మేరకు చాలా తక్కువ మంది గెస్టులు హాజరయ్యే అవకాశం ఉందట. ఇరు కుటుంబాల పెద్దలు, వారి దగ్గరి బంధువులు మాత్రమే ఈ పెళ్లికి హాజరవుతారని తెలుస్తుంది. ఇక వీరితో పాటు అక్కినేని ఫ్యామిలీలో నాగార్జున, అమల, అఖిల్, సుమంత్, సుశాంత్, సుశీలమ్మ ఇలా అక్కినేని ఫ్యామిలీ మెంబర్స్ హాజరవుతారు. వీరితో పాటు దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి హీరో వెంకటేష్, సురేష్ బాబు, రానా, అభిరామ్ వారి కుటుంబ సమేతంగా హాజరు కాబోతున్నారు. ఇక నాగచైతన్య అమ్మ లక్ష్మి తన భర్తతో సహా హాజరు కాబోతున్నారట. ఇక ఇండస్ట్రీ పరంగా చూస్తే Allu Arjun, Ram Charan ఫ్యామిలీ మొత్తం హాజరు కాబోతుందట. అలాగే తండేల్ మూవీ యూనిట్ పెళ్లికి హాజరు కాబోతున్నట్లు తెలుస్తుంది. అంటే హీరోయిన్ Sai Pallavi కూడా నాగచైతన్య పెళ్లికి రాబోతున్నట్లు తెలుస్తుంది. మరోవైపు Ys Jagan ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వేడుకకు హాజరు కాబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు రిసెప్షన్ కి సంబంధించిన ఎలాంటి సమాచారం లేదు.